ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి 3 రోజులు చాలు, ఉదయం లేవగానే ఈ చిన్న పని చేస్తే 3 రోజుల్లోనే 89 లక్షలు నీకు వచ్చి పడతాయమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి ఇప్పుడు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. బాబాగారు ఏది చెప్పినా కూడా అందులో సత్యం ఉంటుంది. అది మన భవిష్యత్తుకు పునాది, ఒక పునాది వేసే దానిలాగా ఉంటుంది. కాబట్టి బాబాగారి యొక్క సందేశానికి విషయానికి వస్తే, బిడ్డ, ప్రతిసారి కూడా ఏదో ఒక సమస్య అనేది నిన్ను వెంటాడి వేధిస్తూనే ఉంది. ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గం అనేది కనిపించక ఎప్పటికప్పుడు కూడా సతమతమైపోతూ ఉన్నావు కదా బిడ్డ. అనేక రకాలైన సమస్యలన్నింటికీ కూడా ఒకే ఒక పరిష్కారం డబ్బు. ఆ డబ్బు చేతిలో ఉంటే ఎటువంటి సమస్య అయినా కానీ 90% దూరమైపోతుంది. అలాగే ఆ డబ్బు నీ చేతిలో ఉంటే ఎంతోమందికి నీకు విలువనిస్తారు, గౌరవాన్ని ఇస్తారు, నీ చుట్టుపక్కలనే తిరుగుతారు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా డబ్బు చుట్టూ ఉన్న మనుషులు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడూ లేని గౌరవాన్ని నీకు చూపిస్తూ ఉంటారు బిడ్డ. ఎవరి గౌరవమో కానీ లేదా మరి యొక్క ఎవరి యొక్క అంటే వారి యొక్క గౌరవాన్ని అందిపుచ్చుకోవడం కోసమో కానీ అలా దేనికోసం ఆశించి నీకు డబ్బు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డబ్బు అనేది ప్రతి మనిషికి కూడా అవసరం కాబట్టి ఆ డబ్బుని సంపాదించుకోవడం నేర్చుకోవాలి. వచ్చిన ఆ లక్ష్మీదేవిని ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకొని అవసరాల నిమిత్తం వాడిని వాడుకుంటే ఆ డబ్బుని ఒక శక్తిలాగా దాచుకోవాలి. అప్పుడే ఆ లక్ష్మి మన దగ్గర స్థిర నివాసం ఉంటుంది. అయితే నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా అంటే అన్నింటికీ కూడా ఒకే ఒక పరిష్కార మార్గం అనేది డబ్బు. ఆ డబ్బు అనేది నీకు 3 రోజుల్లో ఈ విధంగా చేశావంటే కనుక ఖచ్చితంగా నీ యొక్క పాదాల దగ్గరికి వచ్చి పడుతుంది తల్లి. ఇక్కడ నువ్వు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే డబ్బు అనేది చాలా శక్తివంతమైనది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ఆ తల్లి అనేది చంచలమైన మనస్తత్వం కలిగినది కాబట్టి ఆ తల్లి ఒక దగ్గర నుండి కొన్నాళ్ళు ఉంటే మరొక దగ్గరికి ఇంకొన్నాళ్ళు ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోయి వేరే వారి దగ్గర ఇంకొన్నాళ్ళు ఉంటుంది. అటువంటి చంచలమైన మనస్తత్వం ఉన్న మహాలక్ష్మీదేవిని నీ ఇంట్లో నువ్వు బంధించుకోవాలి అన్నా, నీ ఇంట్లో నువ్వు స్థిర నివాసం అనేది ఉంచుకోవాలి అన్నా కానీ ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా ఒక 3 రోజులు చేసుకో తల్లి. ఒక 3 రోజులు ఈ విధంగా ఉదయం లేవగానే నేను చెప్పిన ఈ చిన్న పని నువ్వు చేశావంటే నీకు డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుంది బిడ్డ. నువ్వు ఎన్నో రకాలైన కష్టాలతోటి ఇబ్బంది పడిపోతూ నువ్వు తీర్చుకోవాలి అనుకున్న చిన్న చిన్న కోరికలను కూడా ఆ డబ్బు లేకనే తీర్చుకోలేకపోవడం అని చెప్పి నాకు తెలుసు తల్లి. ఎన్నో రకాలైన సమస్యలను, ఎన్నో రకాలైన ఆశలు, కోరికలు అనేవి ప్రతి మనిషికి కూడా ఉంటాయి. ఆ యొక్క కష్టాలు, సమస్యలు, బాధలు, కోరికలు, సుఖాలు, సంతోషాలు, నష్టాలు అన్నింటి యొక్క కలయికే ఈ జీవితం. ఈ జీవితంలో ప్రతి మనిషి కూడా సంతోషంగా జీవించాలి అని అనుకుంటాడు. అన్నింటికంటే ముఖ్యం ధనం మూలం ఇదం జగత్ అని చెబుతూ ఉంటారు కదా తల్లి. అటువంటి ధనం మనిషిని ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటుంది. మనిషికి ఎప్పటికప్పుడు విలువని, గౌరవాన్ని అందిస్తూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా మనిషి హోదాని పెంచుతూనే ఉంటుంది. నలుగురిలో తలెత్తుకొని నిలబడేలా చేస్తుంది. నలుగురి యొక్క ప్రశంసలు పొందేలా చేస్తూనే ఉంటుంది. కష్టమైనా, నష్టమైనా, ఆపదైనా, అనారోగ్యమైన సమస్యలు వచ్చినా అన్నింటికీ కూడా ఆ డబ్బుతోనే అవసరం ఉంది. అయితే ఉదయం ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో లేవగలిగితే, ఒకవేళ లేవలేకపోతే నువ్వు ఎప్పుడు ఎన్నింటికి లెగుస్తావో, 10 గంటలకు, 11 గంటలకు, 12 గంటలకు కాదు తల్లి, సూర్యోదయానికి ముందు నిద్ర లేవాలి అని గుర్తుంచుకో. ఈ విధంగా సూర్యోదయానికి ముందు నిద్ర లేచిన తరువాత చక్కగా ఉదయాన్నే కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చెయ్యి. ఒకవేళ స్నానం చేయడం నీకు కుదరలేదు అని అనుకుంటే అటువంటి పరిస్థితుల్లో చక్కగా కాళ్ళు చేతులు మొహాన్ని కడుక్కొని ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని 2 అరచేతులు చూసుకుంటూ 3 సార్లు 3 రోజులు చెప్తే చాలు, ధనాకర్షణ యొక్క శక్తి అనేది నీ వైపుకు కలుగుతుంది. లేదు బాబా, నేను కాళ్ళు చేతులు కూడా కడుక్కోలేని అని అనుకుంటూ నువ్వు చక్కగా నిద్రలేచిన తరువాత మంచం మీదనే కూర్చుంటావు కదా, ఆ యొక్క మంచం మీదనే చక్కగా బాసపట్ల వేసుకొని, కుదిరితే పద్మాసనం వేసుకొని కళ్ళు తెరవకముందే 2 అరచేతులను చక్కగా రబ్ చేసుకున్న తర్వాత రెండు అరచేతులను ఓపెన్ చేసుకొని చక్కగా నీ రెండు కళ్ళు తెరిచి ఆ యొక్క అరచేతుల్లోకి చూడు. అరచేతుల్లో ఎప్పుడైనా కానీ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా కొలువై కూర్చొని ఉంటారు. ఆ ముగ్గురికి కూడా ఇప్పుడు నువ్వు చెప్పే ఈ మంత్రాన్ని అనేది చక్కగా విన్నవించుకుంటే నీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రతి సమస్య కూడా తీరిపోతుంది. అయితే అదేంటో చెప్తారు, జాగ్రత్తగా విను. కరసతే లక్ష్మి కారమధ్యే సరస్వతి కరమూలే గోవింద గరుడధ్వజ ప్రభాతే కరదర్శనం అంటే మన చేతుల్లోనే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఉన్నారు అని మరొకసారి చెప్తాను. మంత్రాన్ని జాగ్రత్తగా విను తల్లి. కరవసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే గోవింద గరుడధ్వజ ప్రభాతే కరదర్శనం గోవింద గరుడధ్వజ ప్రభార్తతే కరదర్శనం. అర్థమైంది కదా తల్లి? ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా నిద్ర లేచిన తరువాత కళ్ళు తెరవకముందే నీ రెండు అరచేతులను చక్కగా రుద్దుకొని ఆ అరచేతులను తెరచి తరువాత నీ రెండు కళ్ళు విప్పి ఆ అరచేతుల్లో చూసుకోవాలి. మన అరచేతుల్లోనే చక్కగా మనకి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా కొలువై ఉంటారు. అలా చూసుకొని ఎవరైతే నువ్వు ఏదైతే సంకల్పించుకుంటున్నావో ఆ సంకల్పం నెరవేరడంతో పాటు నీ ఇంట ధనలక్ష్మీదేవి అడుగుపెట్టి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలా చేస్తుంది. నువ్వు చేసే పనిలో బాగా కలుసుబాటును అందిస్తుంది. నువ్వు ఏ పని చేయాలి అనుకున్నా కానీ ఆ పనిలో నీకు విజయం ఉండేలా చేస్తుంది. నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండటం వల్ల ఆ ఇంట నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి ఆ ఇల్లు ప్రశాంతమైన వాతావరణంతో చిన్నపిల్లల గజ్జల సవ్వడితో కలకలలాడిపోతూ ఇల్లు చూస్తే మహాలక్ష్మీదేవి కొలువై ఉన్న ఇల్లు లాగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. అంతటి అదృష్ట భాగ్యం అనేది కలుగుతుంది. ఇది కేవలం 3 రోజుల్లోనే జరుగుతుంది. ఇలా 3 రోజులు చేసి చూడండి. 3 రోజుల్లో అంటే మీకు ఎంత మార్పు వస్తుందో, డబ్బు ఏదో ఒక రూపంలో మీకు ఇవ్వాల్సిన వారు తిరిగి ఇవ్వడం, లేదా మీకు ఏదో ఒక రకంగా ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీ బాగా కలిసి రావడం కానీ, లేకపోతే మీరు జాబ్ చేసి బిజినెస్లో అనుకుంటూ లాభం అనేది అధికంగా రావటం కానీ, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటం కానీ, విదేశీ ప్రయాణాల్లో జరగటం, విదేశాల్లో ఉద్యోగాలు రావటం కానీ, ఇలా ఏదైతే ఒక రూపంలో మీకు 3 రోజుల్లో లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా లభించి తీరుతుంది. రాసి పెట్టుకోండి. అర్థమైంది కదా? ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది. మీకు డబ్బు రావాలి అని చెప్పి బాబాగారు గుర్తించి ఈ సందేశం కేవలం నీ యొక్క భవిష్యత్తు కోసం అందించారు కాబట్టి ఖచ్చితంగా ఈ సందేశాన్ని అందించినటువంటి బాబాగారికి మీరందరూ కూడా తల వంచి నమస్కరించుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.